ప్రయాస, ఇంత ఖర్చు, ఇంత భారం వ్యర్థం కాదు అనే దర్శనం, అనే భారం కలిగిన వాడు, అనే ప్రయాస కలిగిన వాడు ఇందులో పాలు పొందడానికి అర్హుడు. మూడవది, ఈ పాయింట్ మరి చెప్పాలి తప్పదు. ప్రయాసపడ్డాం మరి, కాకపోతే ఓడిపోయాం. 6 పేపర్లు ఫెయిల్ అయిపోయాడు. 6 పేపర్లు ఫస్ట్ మార్క్లో పాస్ అయిపోయినాడు. ఎంత బాగా చెప్పాడు, వీడు కూడా అంతే బాగా చెప్పాడు, సూపర్ రాశానని. వాడు ఇంటికి వచ్చి ఎలా రాశాడంటే ఒక్కరోజు కూడా కొంచెం డల్గా ఫేస్ పెట్టి వాళ్ళు కొంచెం టఫ్గా వచ్చింది అనలేదాడు. అచ్చా బేబత్సం. 6 పేపర్లకు అలా చెప్పాడు, ఒక్క దాంట్లో కూడా పాస్ మార్కులు రాలేదు అడిగి. వాడి కాన్ఫిడెన్స్ లెవెల్స్ చూస్తేనండి మనకి ఒకవేళ పరీక్ష రాస్తే మాస్టరే ఫెయిల్ అయిపోతాడు, వీడి మాత్రం పాస్ అయిపోతాడు అయిపోతాడు అంత గట్టిగా చెప్తాడు మనకి. It's very big zero. అంటే నేను అంటున్నాను, ఒకవేళ ఫెయిల్ అయితే మన మాటలో ఇవన్నీ